Badu maro nakino Jisu maproi, ma papu mene kali taki. Badu maro seba kino Prabhu Jisuni, ma jibo gel pali taki.
Hosanna basa, hallelujah basa, Hosanna basa, hallelujah basa. Devke basa, ajani basa, kulo metawa tani basa. Hallelujah.
రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయిన హృదయాలు, ఇంటి పైన నక్షత్రాలు, ఇంటిలో మద్యపానులు, పేరుకేమో క్రైస్తవులు, తీరు మారని జనులు. ఇంటికి రంగులు కాదు, ఒంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. ఇంటికి రంగులు కాదు, ఒంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, త్రాగుబోతు విందులు కాదు. మారు మనసు కలిగుండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటయే.
మరి ఈ సమయంలో వాక్య పఠనము చదువుకుందాము. మొదటి వాక్య పఠనంగా మరి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని మన మధ్యలో విఘ్నేష్ పాస్టర్ గారు చదవవలసిందిగా నేను ప్రేమతో తెలియపరచుకుంటున్నాను.
9వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
మనము చెడిపోయి ఉన్నప్పుడు, మనం నశించిపోయి ఉన్నప్పుడు, మనము ఏ యోగ్యతగా లేనప్పుడు, మనం దారి తప్పిపోయినప్పుడు, అది చూసినటువంటి దేవుడు మనకు శిశువుగా యేసుక్రీస్తు ప్రభువుని పంపించాడు. ఆ తర్వాత ఒక కుమారుడుగా ఆయన ఉద్భవింపజేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, వచ్చినటువంటి ఆ శిశువు, ఆ కుమారుడికి ఎటువంటి బరువు బాధ్యత ఉందా లేదా అని ఆలోచన చేస్తే తర్వాత చదవండి. ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక గట్టిగా హల్లెలూయా. చేతులు లేవాలా? హల్లెలూయా.
ఆయన ఆషామాషిగా వచ్చినటువంటి వాడు కాదు.
సత్య సమాధానం నీకు కావలెనా? సత్య సమాధానం నీకు కావలెనా? సత్యుడు యేసు నొద్దకు రమ్ము. సత్యుడు యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. స్తోత్రం. అందరు చప్పట్లు కొడుతూ స్వరాలెత్తి ప్రభుని ఆరాధించుదాం. ఎవరు కూడా మౌనంగా ఉండక సంతోష హృదయముతో ప్రభుని ఆరాధన చేద్దాం. నీ జీవితంలో, నా జీవితంలో రక్షకుడు ఉద్భవించిన వేళ సంతోషంగా పాడదాం. నిత్యుడు యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. స్తోత్రం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధించుదాం. హృదయపూర్వకంగా ఏక మనసు ఏక తలంపులో దేవుని ఆరాధించుదాం. ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించవలెనని ప్రభు వాక్కు సెలవిచ్చిన విధముగా ఆత్మతో సత్యంతో ఆరాధించుదాం. ఈ సంతోషం నీకు కావలెనా? ఈ సంతోషం నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము. నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.
ఎల్లప్పుడూ కేవలం మనిషి యొక్క గుణము, ఆలోచన ఎల్లప్పుడూ కూడా అది చెడ్డగా ఉంటూ ఉన్నది. ఆ యొక్క చెడ్డదానిని మంచిగా చేయటానికి యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీద వచ్చారని దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉన్నది. అక్కడ మానవుడిని శుద్ధీకరించటానికి, మానవుడిని పవిత్రపరచడానికి, మానవుడిని తన యొక్క రాజ్యములో తీసుకెళ్ళటానికి యేసు క్రీస్తు ప్రభువారు లోకంలో వచ్చారు. అది మనము ఖచ్చితంగా మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని ఇక్కడ ఈ యొక్క సందర్భాలు మనం చూస్తే కనుక వీరు అందరూ ఎవరు అని అంటే సమరయులు. ఇశ్రాయేలుకి యూదులకి వారు వెలుపల ఉండాలి, అంటరానితనం కలిగినటువంటి వీరు దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకొని, రక్షకుడని తెలుసుకొని, విమోచకుడని తెలుసుకొని, అభిషిక్తుడని తెలుసుకొని, లోక రక్షకుడని చెప్పి తెలుసుకొని వారు ఇస్తున్నటువంటి సమాధానం ఏమిటి అని అంటే, మా మట్టుకు మేము తెలుసుకున్నాం, మా మట్టుకు మేము విన్నాం.
మహిమలు నేను మహిమను పొంద మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృప లేని క్షణం, నీ దయ లేని క్షణం, నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణం, నీ దయ లేని క్షణం, నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నే బ్రతకలేనయ్యా. నీ కృప లేనిదే నే బ్రతకలేనయ్యా. నీ కృప లేనిదే నే బ్రతకలేనయ్యా. హల్లెలూయా.
సార్, ఆడండి సార్ మీరు.